ఆయన లేని రోజున వాళ్ళ ఇంటికి వెళ్ళి 200 మంది గూండాలు ఇల్లు ధ్వంసం చేసి, ఆ రోజు కానీ ప్రసన్న కుమార్ రెడ్డి ఇంట్లో ఉండుంటే ఆయన కూడా చంపేయడానికి స్కెచ్ చేసి వచ్చారు. కానీ దాన్ని మాత్రము ఏ ఒక్కరూ కూడా టీడీపీ సంబంధించిన వాళ్ళు దాన్ని ఖండించడం పోగా ఒక మహిళను దారుణంగా మాట్లాడాడు ప్రసన్న కుమార్ రెడ్డి గారని ప్రచారం చేస్తున్నారు. ఏ మహిళనైనా కూడా తిట్టడము కానీ అవమానించడం తప్పే, కానీ దానికి ముందు జరిగిన పరిణామాలు కూడా మనం ఆలోచించాలి కదా. ఆ ఆలోచించే విధానంలో ఆయన ఏదైనా పొరపాటుగా మాట్లాడుంటే ఆయన కూడా వ్యక్తిగతంగా ఖండించాల్సింది. ఆయన ఇంటికెళ్ళి ఒక పెద్ద వాళ్ళ అమ్మ ఇంట్లో ఉంటే ఆమెని భయభ్రాంతులకు గురైంది ఆమె. ఆ రోజు కానీ ప్రసన్న కుమార్ రెడ్డి కానీ ఆయన కుమారుడు కానీ ఉండుంటే ఇంట్లో ఎవరో ఒకరిని చంపేసి ఉంటారు వీళ్ళు.
రెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాజీ శాసనసభ్యులు వారి ఇంటిపైన నెల్లూరులో ఒక 150 మంది గూండాలు దాడి చేసి ఆయన కారుని, ఆ ఇంట్లో ఫర్నిచర్ని మొత్తం ధ్వంసం చేశారు. ఇది ఖండించదగ్గ విషయము. ఎందుకంటే ఎవరైనా సరే రాజకీయాల్లో ఉన్నవాళ్ళు హుందాతనంగా ఉండాలే కానీ ఇలా దౌర్జన్యాలు, రాక్షసత్వాలు ఇవన్నీ పాటించకూడదు. కాబట్టి ఎవరైనా హుందాగా, కుసంస్కారంగా ఉండకుండా హుందాగా స్వీకరించాలి. ఇప్పుడు ఎవరు ఏం మాట్లాడినా కూడా మనం హుందాగా స్వీకరించాలి. కానీ ఈ యొక్క రాక్షస పరిపాలన ఏందో మనకేం అర్థం కావటం లేదు.
మరి ఈరోజు ఈ రాష్ట్రంలో గనక పరిశీలిస్తే రెడ్ బుక్ రాజ్యాంగం ఏ విధంగా అమలు అవుతుందా స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఈ ప్రపంచానికి ఈ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి పరిణామాలు గమనిస్తా ఉంది. మరి మాజీ MLA గారు ప్రసన్న కుమార్ రెడ్డి గారి మీద జరిగినటువంటి దాడి కనుక చూస్తే ఎంత భయానకంగా ఉందంటే అసలు మనం నిజంగా భారతదేశంలో ఉన్నామా లేక ఇంకెక్కడైనా వేరే దేశంలో ఉన్నామా అన్నటువంటి అనుమానం కలుగుతా ఉంది. నిజంగా ఇదేమన్నా రాచరికమా లేకపోతే ఇంకేమన్నా మరి నాకైతే అర్థం కావట్లేదు. కానీ నిజంగా ఇంత విధ్వంసకరమైనటువంటి పాలన మనము ఈ ఆంధ్ర రాష్ట్రం మనం చూస్తూ ఉన్నాం. మరి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద జరిగినటువంటి దాడి చూస్తే కోట్లాది రూపాయలటువంటి ఆస్తిని ధ్వంసం చేయడం జరిగింది. మరి తప్పు ఎక్కడ జరిగిందో ఎవరు ఏం మాట్లాడినారు పరిస్థితి అది తర్వాత మాట్లాడుకుంటే, ఆయన ఆస్తి మీద జరిగినటువంటి దాడి మాత్రం నిజంగా అది ఎవరు కూడా సరే దాన్ని హర్షించదగ్గరు. మరి ఇటువంటి దాడిని సభ్య సమాజం అంతా కూడా సరే ఖండిస్తూ ఉంది. మరి తల దించుకునేలాగా ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరుని నిరసిస్తూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులమంతా కూడా ఖండిస్తూ.
నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కోవూరు మాజీ శాసనసభ్యులు, 6 సార్లు ఎమ్మెల్యే. నాకు తెలిసి మన నెల్లూరు జిల్లాలో ఇప్పుడు ఉండే తరంలో ఆయనే సీనియర్. అటువంటి మాజీ శాసనసభ్యులు ఇంటి మీద దారుణాతి దారుణంగా 200 మంది ఒకటేసారి ఇంటి మీద పడి ఇల్లు మొత్తాన్ని భయంకరంగా, అసలు చెప్పడానికి పదాలు చాలు. ఆ ఇల్లు కానీ చూస్తే, ఆ విజువల్స్ కానీ చూస్తే మీరు కూడా చూసే ఉంటారు, అంత ఘోరాతి ఘోరంగా ఇల్లు మొత్తాన్ని ధ్వంసం చేసి ఈరోజు ఇప్పుడే శ్రీధర్ అని చెప్పాడు, రాజకీయాలు అనేది హుందాతనంగా చేసుకోవాలా. అటువంటి ఈ విధంగా చేసుకుంటూ పోతే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ప్రత్యక్షంగా అమలు చేస్తూ వైఎస్ఆర్సీపీని అంతమొందించాలా అనే లక్ష్యంగా ఏ విధంగా చేస్తున్నారో మీరంతా కూడా చూస్తున్నారు. కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అక్రమ కేసులు పెట్టి ఇప్పుడు 2 నెలలు పూర్తయింది, ఇంతవరకు బెయిల్ రాలా. కేసుల మీద కేసులు, విచారణ మీద విచారణ. ఈరోజు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు రాజకీయంగా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడని నేరాలు ఘోరాలు జరిగిపోయినట్టుగా దాంట్లో ఎక్కడ ఒక బూతు పదం కూడా నాకైతే కనపడలా అతను మాట్లాడిన దాంట్లో. అతన్ని మాత్రం పర్సంటేజీలు ప్రసన్న నీచాతి నీచంగా మాట్లాడి దానికి ఆయన ప్రతిస్పందించిన దానికి ఆయన్ని ఇంటి మీద దారుణంగా దాడి చేసి, ఇటువంటి రాజకీయాలు ఇంతవరకు నెల్లూరు చరిత్రలోనే లేవు. పెద్ద పెద్ద కుటుంబాలు ఉన్నాయి. ఈరోజు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, తర్వాత నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, ఆనం ఫ్యామిలీ, ఇటువంటి పెద్ద పెద్ద కుటుంబాలు రాజకీయాలు చేసి ఎంతో ఘోరాది ఘోరంగా కూడా స్టేట్మెంట్లు ఇచ్చుకున్నారు తప్పితే ఈ విధంగా ఒకరిళ్ళ మీద ఒకరు దాడి చేసుకోవడం, ఇటువంటి సంస్కృతిని ప్రోత్సహించడం చాలా దారుణం. ఇటువంటి విషయాన్ని మేమంతా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఖండిస్తూ వాళ్ళకి తగిన విధంగా బుద్ధి చెప్పాలని, ఆ దాడి చేసిన వాళ్ళ మీద ఖచ్చితంగా ఈ రోజుకి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు, వాళ్ళందరి మీద కూడా ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఏదైతే 7వ తారీఖున రాత్రి జరిగిందో ఆ సంఘటనకు సంబంధించి అంటే రాష్ట్ర మాజీ మంత్రివర్యులు కోవూరు నియోజకవర్గంలో 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి, మంత్రిగా పనిచేసిన వ్యక్తి, మరీ ముఖ్యంగా ఈ జిల్లాలోనే కాదు రాష్ట్రంలో కూడా ఒక పేరెన్నికగన్నటువంటి కుటుంబంలో నుంచి వచ్చిన వ్యక్తి, సీనియర్ నాయకులు ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద రౌడీ మూకలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ గూండాలు, ఇది కార్యకర్తలు కూడా చేసి ఉంటారు నాకు తెలిసి, కార్యకర్తలు కూడా అనమేం తెలుగుదేశం పార్టీలో ఉన్న గూండాలు, ఈ గూండాలందరూ కలిసి ఇంచుమించు 200 పైచిలుకు ఇంటికెళ్ళి దాడి చేయరు. దీన్ని పూర్తిగా నేనైతే ఖండిస్తా ఉన్నా. మరి ప్రజాస్వామ్యవాదులు ఎవరైనా కూడా దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు కూడా ఖండిస్తారని అనుకుంటున్నాను. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో. కారణం ఏంటంటే నెల్లూరు జిల్లా అనేది ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది, రౌడీజం ఉండదు నెల్లూరు జిల్లాలో. రాజకీయాలు చేస్తారు. నేను హైదరాబాద్లో ఎంప్లాయీగా ఉన్నప్పుడు కూడా వినున్నా, నెల్లూరు వారి రాజకీయం ఒక ప్రత్యేకమైనదిగా. ఎందుకంటే నెల్లూరులో నేదురుమల్లి కుటుంబం కావచ్చు, నల్లపరెడ్డి కుటుంబం కావచ్చు, ఆనం కుటుంబం కావచ్చు, మేకపాటి కుటుంబం కావచ్చు, ఈ పెద్ద కుటుంబాలందరూ కూడా రాజకీయాలు చేశారు. రాజకీయాల్లో ఉన్నప్పుడు మరి వివిధ పార్టీలో ఉన్నప్పుడు విమర్శలు చేసుకోవడం సహజం. విమర్శలు చేసుకుంటారు, ఆ విమర్శలకి ప్రతి విమర్శలు కూడా చేస్తారు. కొన్ని ఘాటైన విమర్శలు చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. చాలా సందర్భాల్లో ఘాటైన విమర్శలు చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ విమర్శలు చేసుకున్నప్పటికీ కక్షపూర్తి రాజకీయాలు ఎప్పుడు కూడా చేసేవాళ్ళు కాదు. ఇది ప్రజాస్వామ్యం కాదా? మాట్లాడారని ఇంటికెళ్ళి పోయి కొడతారంటే ఇదే సంస్కారమైన పనా కాదా మీరు చెప్పాలి. వచ్చిన వాళ్ళు ఇల్లుని ధ్వంసం చేసేసారు, అణువణువు వెతికి వెతికి కొట్టినారు, కసికొండ కొట్టినారు.
ప్రసన్న కుమార్ గారు కానీ వాళ్ళ కొడుకు కానీ ఉండుంటే పాపము చంపేసి ఉండేవాళ్ళేమో. ఎందుకంటే వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళందరికీ గంజాయి పెట్టి పంపించినట్టారు, గంజాయి తాపించి, మందు గంజాయి ఆ తాపించి పంపించినట్టారు. పోలీసులు కూడా తిరగబడ్డారు. పోలీసులు పోయి ఆపుతుంటే వాళ్ళని కూడా దాని మీద ఒక పోలీసుని అడిగాను, ఏమయ్యా మీరు ఉన్నారు కదా పట్టుకోవచ్చు అని. సార్ మమ్మల్ని చంపేటట్లా సార్ వాళ్ళు బంగాగా దాగి ఆ గంజాయి దాగి వచ్చినట్టారు వాళ్ళు, మమ్మల్ని చంపే, మేము ఇద్దరు ముగ్గురం పోయాం సార్, మేము అంతమందిలో మేమేం చేయగలము అని చెప్తున్నారు వాళ్ళే. పంపించి నేను ఒకటి అడుగుతున్నా, ప్రసన్న కుమార్ రెడ్డి గారు మీ మనసుకి కష్టమయ్యే మాటలు మాట్లాడుండొచ్చు కూడా, మరి అవగాహన చేసుకోవాలి. ప్రశాంతమ్మ గారు కూడా, కోవూరు MLA గారు ప్రశాంతమ్మ కూడా అవగాహన ఒక ఆలోచన చేసుకోవాలి. మీరు కూడా మాట్లాడారు కదా రాజకీయంగా, ప్రసన్న కుమార్ రెడ్డిని మీరు కూడా మాట్లాడారు, ఆయన కూడా మాట్లాడారు. ఆయన అటువంటి సంవత్సరం రోజు నుంచి నన్ను ఎన్నో మాట్లాడుతూ ఉంది, నేనేం మాట్లాడకూడదు గమనే ఉన్నాను, ఆయన నా క్యారెక్టర్ని కించపరుస్తూ మాట్లాడింది కాబట్టి నేనేమి తప్పుగా మాట్లాడలేదు అన్నారు. మరి తప్పు ఒకరు తప్పుగా ఉండొచ్చు, ఒకరు గొప్పగా ఉండొచ్చు, మేమేమి దాన్ని లోతుగా అధ్యయనం పోట్లా. కానీ మీరు కూడా ఇంకో ప్రతివిమర్శ చేయొచ్చు, మీరు కూడా ఇంకోటి మాట్లాడచ్చు. అటని మీరు రౌడీ మొక్కలు పంపించి మనుషుల్ని చంపేద్దామంటే రాజకీయాలకి అర్థమేముంది? రాజకీయాల్లోకి వస్తే ఖచ్చితంగా ఎంత మంచి వాళ్ళని కూడా ఖచ్చితంగా విమర్శిస్తారు. ఆ విమర్శను తీసుకునే శక్తి ఉండాలి. ఆ విమర్శను తీసుకునే శక్తి లేకపోతే రాజకీయాలు రాకూడదు. అందరూ పొగడతారు అనుకోకూడదు రాజకీయాల్లో. తిట్టే వాళ్ళు కూడా ఉంటారు, రాళ్ళు కూడా పడతాయి, చెడ్డ మాటలు కూడా మాట్లాడతారు. అయినప్పుడు కూడా సమయం పాటించాలి. వాటన్నిటినీ మంచిని చెడుని అన్నిటిని కూడా సమపాలలో మనం తీసుకోగలిగితేనే రాజకీయాలు రావాలి. రాజకీయాలు రాకూడదు, మన ఇంట్లో ఉండాలి, ఇంట్లో కూర్చోవాలి. రాజకీయాలకు వచ్చినాక మంచి చెడు అన్నీ ఉంటాయి. అంటే చెడు మాట్లాడమని కాదు, పొరపాటున ఎవరు మాట్లాడడం కూడా దాన్ని విమర్శగా తీసుకోవాలా, మనం కూడా దాన్ని మాట తీరుకుని పెట్టాలా. అంటే భౌతిక దాడులకి దిగ్గకూడదు రాజకీయాలు, భౌతిక దాడులకి దిగ్గకూడదు. ఈరోజు చెప్పొచ్చు వాళ్ళు, మా సంబంధం లేదు, ఆమె చెప్పారు. TV5లో మీరు అందరూ TV5లో తెలుసు, మీరే చెప్పారు. టీవీలో అంతా వచ్చింది, ఎవరో కార్యకర్తలను ఆపగలిగాము కానీ అభిమానులు ఆపలేకపోయామని. వాళ్ళకి ఫోన్లు కూడా చేసాము, పిలిపించాము వెనక్కి కానీ. అంటే ఫోన్ చేసి పిలిపించారంటే మీకు సమాచారం ఉన్నట్టే కదా. ఎవరో పోయిన వ్యక్తి, మీ అభిమానం వాడికి పోయిన వ్యక్తి, ఆ వ్యక్తి మీకు తెలిసినట్టే కదా. మరి ముందే కట్టడి చేయాలి కదా, భౌతిక దాడులు దిగ్గకూడదు కదా. ఇది మంచి సంప్రదాయం కదా. అందరూ నెల్లూరు జిల్లాలో ప్రశాంతమైన వాతావరణం. నిజంగా చూస్తే ఎక్కడ మనం వింటామని అప్పుడు ఏదో పల్నాడులో జరుగుతాయంట, రాయలసీమ జరుగుతాయంటే గొడవలు ఫ్యాక్షన్లో కొట్టుకుంటారని చంపుకుంటారని వాళ్ళు చెప్తున్నారు. ఆ ఫ్యాక్షన్ నుండే రాయలసీమలు కావచ్చు, పల్నాడు కావచ్చు, అయ్యా మేము కొట్టుకుంటాం చేసుకుంటాము, మేము మగవాళ్ళని బయట కొట్టుకుంటాము, కానీ ఇళ్ళ మీద పోయి మేము దాడి చేయము, ఇంటి లోపల జొరబడి మేము దాడి చేయము, ధ్వంసం చేయము అని. కానీ లేని సంస్కృతిని తెచ్చుకొచ్చారు. పాపం పెద్ద ఆవిడ నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి వైఫ్ సతీమణి 80 సంవత్సరాల పైన ఉంటుంది. ఆమెను కూడా దుర్భాషలాడినట్టున్నారు, ఆమెను కూడా దుర్భాషలాడారు. ఇంట్లో ఆమె ఒక్కటే ఉంది. పాపం ప్రసన్న కుమార్ గారు వాళ్ళ కొడుకు ఎవరు ఉంటే వాళ్ళు ఈ రోజుకి అమరులైపోయి ఉండేవాళ్ళు. ఆ సిచ్యువేషన్ చూస్తే ఇది మంచి సాంప్రదాయమా? విజయవాడ నుంచి ఈ రాష్ట్రం అంతా కూడా మహిళా లోకం మేల్కొన్నట్టుగా తెలుగుదేశం వాళ్ళందరూ ప్రెస్ మీట్లు పెట్టడం, ఖండన చేయడం ఇవన్నీ చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ మహిళలందరికీ కూడా ఒకటి ప్రశ్న వేస్తా ఉన్నా, మీ నాయకుడు మీ బాలకృష్ణ గారు పబ్లిక్గా డయాస్ పైన ఆడది కనపడితే ముద్దైనా పెట్టుకోవాలి, కడుపైనా చేయాలని మాట్లాడారా లేదా? మాట్లాడినప్పుడు మీ గొంతుకలన్నీ ఏమైనాయి? మీ మహిళాతనం ఏమైంది? ఎక్కడ పోయారు మీరు? అఫ్ కోర్స్ మా sullurpeta ఎమ్మెల్యే గారు కూడా విజయశ్రీ గారు మాట్లాడుతూ ఆమె కూడా చెప్పున్నారు, పాపం కొత్తగా రాజకీయాలకు వచ్చింది కాబట్టి బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలు వినలేదేమో, ఆమెకి సంజయ్ గారు ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద జరిగిన దాడిని ఖండించారు కానీ మహిళని అన్న మాటని ఖండించలేదు. ఖండించాలని ఆమె కూడా చిలక పలుకులు పలికింది. ఈరోజు యూట్యూబ్లో కొడితే తెలుస్తాయి. ఆమె రేపొద్దున రేపు ప్రెస్ మీట్ పెట్టి బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలు మహిళా లోకాన్ని కించపరిచే విధంగా ఉన్నాయి, మహిళల్ని అగౌరవపరిచారు, బాలకృష్ణ గారు క్షమాపణ చెప్పాలి మహిళలకి అని చెప్పగలిగితే మా ఎమ్మెల్యే గారిని నేను కూడా ఒక శాలువ ఇచ్చి సన్మానం చేస్తా. అమ్మా, నేను చాలా గొప్ప ఆమె, నువ్వు మహిళగా మహిళగా గొంతిప్పావు, మహిళకి అన్యాయం చేస్తే మాట్లాడావని నేను కూడా చెప్తా. రేపు పొద్దున మీరు కూడా అడగండి ఆమె. అడిగితే బాలకృష్ణ గారు చెప్పింది. అదేవిధంగా వంగలపూడి అనిత గారు ఈరోజు ఒకటి, నేను ఇప్పుడు మాట్లాడిన మీరు రికార్డ్ చేస్తారు, నేను తప్పుగా మాట్లాడితే రేపు కూడా ఇది అట్టే ఉంటుంది.
ఇది గతం కాదు, ఇది 30 ఏళ్లకు ముందున్న కాలం కాదు. ఇది ఈరోజు సోషల్ మీడియా వచ్చింది, ఎలక్ట్రానిక్ మీడియా డెవలప్ అయింది. ఈరోజు మాట్లాడిన మాటలన్నీ కూడా నిక్షిప్తమై ఉన్నాయి కంప్యూటర్లో, యూట్యూబుల్లో, ఫేస్బుక్లో, అన్నిట్లో కూడా. కాబట్టి మాట్లాడింది మళ్ళీ తప్పించుకోలేము. తప్పుగా మాట్లాడింది నేను మాట్లాడలేను, మాట్లాడలేని చెప్పలేము. వంగలపూడి అనిత గారు రోజమ్మ గారి విషయంలో ఒక మహిళగా ఉండి అనొచ్చు, ఈ మహిళలు మగవాళ్ళు మాట్లాడతారు, మహిళల్ని కించపరుస్తారని. మగవాళ్ళు బుద్ధి లేకుండా మహిళల్ని కించపరుస్తారని మీరు అనుకుంటే ఓకే. మహిళలే మహిళల గురించి అసభ్యంగా మాట్లాడితే దీనేమనాలి అంటే, మీరు మహిళలు కాబట్టి ఇంకొక మహిళల్ని ఇష్టానుసారం ఏమైనా మాట్లాడచ్చు. మరి వేరే వాళ్ళు మాట్లాడితే తప్పది. నానా విధాలు మాట్లాడుతున్నా ఆ మహిళలు చెప్తున్నా, బాలకృష్ణ గారు మాట్లాడినప్పుడు మీ నోర్లు ఏమైనాయి? వంగలపూడి అనిత గారు మాట్లాడినప్పుడు మీ నోర్లు ఏమైనాయి? తెలుగుదేశం పార్టీ నాయకులు మగవాళ్ళు చాలా మంది మాట్లాడారు మహిళల గురించి. మా రోజమ్మ గురించి నేను మాట్లాడి మీకు అందరూ తెలుసు, మీడియా కన్నా తెలుసు. మరి మీ నాయకులు మగవాళ్ళు మాట్లాడినప్పుడు మా రోజమ్మ మహిళ కాదు అనుకున్నారేమో మీరు. అంటే పార్టీ వెళ్ళింది కాబట్టి మహిళైనా పర్వాలా, రోజమ్మని ఏమైనా మాట్లాడచ్చు, ఆ మహిళైనా పర్వాలా, ఆమెను ఏమైనా మాట్లాడచ్చు. మీ పార్టీ వాళ్ళు మాట్లాడారు, మీకు అందరికీ రోషాలు పొడుచుకొస్తున్నాయి, రోమాలు నిక్కబరుచుకుంటున్నాయి, నోరు బెదరుతా ఉంది, మీ ఇష్టానుసారం మాట్లాడుతున్నారు. మాట్లాడే ముందు వెనక ముందు అని మాట్లాడాలి. రాజకీయాలకు వచ్చే ముందు ఆలోచన చేసి రావాలి. మహిళల్ని స్వాగతిస్తున్నాం, రాజకీయాలు రావాలి మహిళలు అంటున్నాం, మహిళలు రాజకీయాలు రావాలంటున్నాం. అయితే వచ్చే ముందు ఆలోచన కూడా చేసుకోవాలి. రాళ్ళు దెబ్బలు ఉంటాయి, పొగడ్తలు ఉంటాయి, శాపనార్థాలు ఉంటాయి, తిట్లు ఉంటాయి. వీటన్నిటిని మనం తీసుకునే శక్తి ఉండాలి. ఒక సైడ్గా మాట్లాడేది కాదు, ఒక సైడ్గా మాట్లాడితే ఉపయోగం లేదు. ఇది ఎవరైనా ఖండించాల్సిన విషయం. భౌతిక దాడులు దిగేదానికి కుదరదు. నేను నేర్పిస్తాను ఈరోజు 2019లో పలానా ఆయన నన్ను తిట్టాడు అని 2025లో కేసు పెట్టి జైలుకి పంపిస్తున్నారు. మనం నేర్పిస్తున్నారు. వడ్డించేదే రేపు ఈ ముంత, రేపు కూడా అదే ములత కొలిచేది. గుర్తుపెట్టుకోవాలి తెలుగుదేశం నాయకులు, గుర్తుపెట్టుకోవాలి. అయితే మా భయం అంతా ఒకటే, మా జగన్మోహన్ రెడ్డి గారు సంస్కారంగా ఉంటారు కాబట్టి పార్టీ అధికారంలో ఉన్నా మనం అధికారంలో ఉన్నా అందరికీ ప్రజలకు మేలు చేయాలి.
ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు, అక్రమ కేసులు పెట్టకూడదని చెప్తారు. కాబట్టి మీరందరూ ఇప్పుడు మా నాయకులు అంటున్నారు, అయ్యా ఇన్ని బాధలు పడతా ఉన్నాము, మీరు ఉన్నప్పుడేమో కేసులు పెట్టద్దన్నారు, పెట్టనివ్వలేదు, ఇబ్బంది పెట్టలేదని, రేపు ఇదే పరిస్థితి. కానీ ఎల్లకాలం పెట్టే ఉంది. ఎందుకంటే తరమే కొంది తరమే కొంది అట్టే ఆగరు. రేపద మా కార్యకర్తలు తిరగబడచ్చు, మీరు చేసే వాళ్ళు కూడా చేయొచ్చు. రేపద ఈ ఇంటికి ఆ ఇల్లు ఎంత దూరమో ఆ ఇంటి నుంచి ఈ ఇల్లు కూడా ఎంతే దూరం. కేసు ఇమ్మన్నారు, ఇద్దరు డిఎస్పీ కేసు ఇచ్చాము, అక్కడే చదువుకున్నారు ఇద్దరు డిఎస్పీలు. ఖచ్చితంగా మేము కేసు బుక్ చేస్తాం సార్, నేను చూస్తాను, ఇన్సిడెంట్ చూస్తామని. ఈరోజు తారీఖు 10వ తారీఖు, ఈ రోజుకి ఎఫ్ఐఆర్ చేయలా. ఇదే మీరు చేసే రుణాహం. 9వ తారీఖున 8వ తారీఖున ఎస్పీ గారిని కలవమంటే నేను విజయవాడ పోయి అన్నారు. ఏఎస్పీ గారిని కలవమన్నారు. ఏఎస్పీ గారిని కలవమంటే 12 గంటలకు రమ్మన్నారు. 12 గంటలకు తీరా బయలుదేరే ముందు కాదు కాదు తూచ్ మీరు 1 గంట రండి అన్నారు. కారణం ఏంటంటే ప్రశాంత్ అమ్మ గారు నేను కూడా వచ్చి రిపోర్ట్ చేయాలంటే మమ్మల్ని పక్కన పెట్టి ఆ దగ్గర రిపోర్ట్ తీసుకున్నారు. 8వ తారీఖున ఏ 12 గంటలకో 12:30కో రిపోర్ట్ తీసుకున్నారు. మళ్ళీ మేము 1 గంట పోయి మళ్ళీ రిపోర్ట్ ఇచ్చాము. 8వ తారీఖున 12 గంటలకు రిపోర్ట్ ఇచ్చితే 8వ తారీఖు సాయంకాలం కదా ప్రసన్న కుమార్ రెడ్డి గారి మీద కేసు కట్టారు. మహిళల్ని అసభ్యంగా మాట్లాడారని ఏదో సెక్షన్ పెట్టి కేసు కట్టారు. మరి 7వ తారీఖు 11 గంటలకు ఇచ్చిన కేసు ఏమైంది? ఇదే ఈ రాష్ట్రంలో జరుగుతున్న తీరు, పోలీస్ తీరు. రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉందా? అంబేద్కర్ గారు చేసిన రాజ్యాంగం నడుస్తూ ఉందా ఇక్కడ? చెప్పాలి, మీరందరూ కూడా తెలుసుకోవాలి. ఇప్పటికీ మహిళలు తప్పుపట్టట్లా, కానీ మహిళలు సంఘటితంగా ఉండాలంటే ఏ మహిళకి అన్యాయం జరిగినా, ఏ మహిళని కించపరిచి మాట్లాడినా మీరందరూ ఏక గొంతుకుతో మాట్లాడండి పార్టీలకు అతీతంగా. అప్పుడు మహిళా లోకానికి ఒక గౌరవం ఉంటుంది. అంతేగాని ఎవరో మెప్పు కొరకు ఎవరినో మాట్లాడితే ఉపయోగం లేదు. అది ఒకటి చెప్తున్నాం, ఇంట్లో మహిళలను బయట తేకూడదు. ఎవరు కూడా ఇంట్లో మహిళల్ని బయట తేకూడదు. రాజకీయాల్లో వచ్చిన మహిళల గురించి మాట్లాడతారు, ఇంట్లో మహిళల గురించి ఎవరు మాట్లాడకూడదు.
ఇది రాజకీయాలు ఎవరున్నారో వాళ్ళ గురించి మాట్లాడచ్చు, వాళ్ళ కుటుంబంలో ఉన్న మహిళల గురించి మాట్లాడకూడదు. ఆ సంస్కారం నేర్చుకోవాలి ముందు, ఆ సంస్కారం నేర్చుకోవాలా. రాజకీయ నాయకులు చాలా మంది ఉన్నారు కదా, ఆ రాజకీయ నాయకులు తప్పులు చేస్తుండొచ్చు, వాళ్ళు మీరు అడగచ్చు, ఎందుకంటే రాజకీయాలు ఉన్నారు, వాళ్ళు తప్పు చేయొచ్చు, వాళ్ళ మీద నిలదీయచ్చు. వాళ్ళు తప్పు చేయకపోయినా కూడా వాళ్ళ మీద ఒక బురద చల్లచ్చు, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ సంస్కారమే అది, ఆ బురద టేసడం. నా ఇష్టం, మేము బురద వేస్తాము, మీరు కడుక్కోండి, తప్పులేదు కూడా, మేము కడుక్కుంటాం. కానీ కుటుంబ సభ్యుల జోలికి పోకూడదు, కుటుంబంలో ఉన్న మహిళల జోలికి, కుటుంబ సభ్యుల జోలికి పోకూడదు. వాళ్ళు మాట్లాడే అధికారం మీకు లేదు, ఎందుకంటే వాళ్ళేమి రాజకీయాలు చేయట్లేదు. ఆ సంస్కారం నేర్చుకోవాలి, నేర్చుకుంటారని అనుకుంటున్నా. ఎందుకంటే కొత్తగా వచ్చిన వాళ్ళు ఏం మాట్లాడాలో ఏం మాట్లాడాలో తెలియకపోతే తెలుసుకోండి, మర్యాద తెలుసుకోండి. ఇది నీ ఇంటికి నా ఇల్లు ఎంత దూరమో, నా ఇంటికి నీ ఇల్లు ఎంత దూరం, నా నోటికి నీ నోరు ఎంత దూరమో, నీ నోటికి కూడా నా నోరు అంతే దూరం. ఇది ఎక్కడ తేడా ఉండదు.